ఏడు సంవత్సరాలుగా పేషెంట్ కేర్గా ఇక్కడే చేస్తున్నాం. మేము ఎంతగానో పని చేసినా మాకు మాకు ఇంత కూడా మర్యాద ఇవ్వట్లేదు. మమ్మల్ని ఒక ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీ లాగే చూస్తున్నారు కానీ మాకు స్వేచ్ఛ స్వాతంత్రాలు ఏమీ లేవు. ఎంత పని చేయించుకున్నా ఏ కాంట్రాక్టర్ వచ్చినా కానీ జీతాలు సౌండ్ వేయట్లేదు. ఎంతో ఇబ్బంది అవుతుంది. ఇంట్లో పిల్లల్ని, భర్తల్ని అందరిని వదిలిపెట్టి వచ్చి ఇక్కడ ఎంత చాకరీ చేసినా కానీ మాకు ఏ ఏ మాత్రం విలువ ఇవ్వట్లేదు. ఎవరినన్నా మేము ఏదన్నా ఎదిరించి మాట్లాడితే ఏందమ్మా ఇంతేనా మాట్లాడేది, అసలు డ్యూటీలు కాకుండా అని మాట్లాడుతున్నారు, తీసేస్తున్నారు. ఏ మాత్రం విలువ ఇవ్వట్లేదు. ఎవరు అయినా దడుచుకుంటా చేస్తున్నారు కానీ ఎవరు ఫ్రీగా ఎవరు డ్యూటీలు చేయట్లేదు. మాకు ఏ మాత్రం మర్యాద ఇవ్వట్లేదు. నాలుగు జీతాలు రాకపోయినా ఎవ్వరు మా కోసం ఎవరు మాట్లాడట్లేదు, ఎవరు పోరాడట్లేదు. ఈసారి మేము లేవటాలు జరగవు, ఇంతే ఇదే సమ్మె జరుగుద్ది. దీనికోసం ఎందాకైనా పోరాడతాం. అందరం ఏక ఏకమైన ఇన్ని రోజులు ఎవరికి యూనిటీ లేకుండా ఎవరి తీరిన వాళ్ళు ఉంటున్నాం. ఇప్పుడు అందరం యూనిటీగా ఉందాం అనుకుంటున్నాం. మాకు జీతాలు వేసే వరకు లేవు. క్లీనింగ్ చేసేది మేము, అవార్డులు తీసుకునేది వాళ్ళు. ఎన్ని లక్షలు వచ్చినా వాళ్ళే తీసుకుంటున్నారు కానీ మాకు ఏ మాత్రం సాయం చేయట్లేదు. లక్షలు లక్షలు పోసుకుంటున్నారు. ఏ కాంట్రాక్టర్లు అయినా మాకు అనుగుణంగా ఎవరికి మాకు సాయం చేయట్లేదు. మేము చేసిన జీతాలు కూడా వేయటానికి కూడా కష్టం అయిపోతుంది వాళ్ళకి.